Hello, welcome to the channel Vishma Kathalu. ఈ గుడి వచ్చేసరికి కొల్లిపర నుంచి విజయవాడ వెళ్ళే కరకట్ట మీద రైట్ సైడ్, అంటే మున్నంగి కిందకు వస్తుంది అనమాట. రైట్ సైడ్ ఈ గుడి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అండ్ ఇక్కడ ప్రతి శనివారం కళ్యాణం జరిపించుకునే వాళ్ళు జరిపించుకుంటారు. సో ఇక్కడ ముక్కోటి ఏకాదశి అని చెప్పి స్పెషల్గా ఇక్కడ రావటం జరిగింది. అండ్ ప్రతి శనివారం కళ్యాణం చేయించుకున్న వాళ్ళు కింద భోజనాలు పెడతారు. అక్కడే కింద బేస్మెంట్ ఉందన్నమాట. సో ఇవాళ వచ్చాము. అండ్ ఎదురుగా ఈ గుడి ఉన్నది, తిరుపతమ్మ టెంపుల్. అండ్ ఇక్కడ కూడా మంచి బాగా ఫేమస్, అందరు మొక్కులు తీర్చుకుంటారు. అండ్ ఇక్కడ స్పెషల్గా వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ డెకరేషన్ సపరేట్గా చేశారు ఇవాళ ఫెస్టివల్ అని చెప్పి. అండ్ అట్లాగే కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ భోజనాలు అనమాట. ప్రతి శనివారం ఆ కింద వెంకటేశ్వర స్వామి గుడి కింద పెడతారు. బట్ ఇవాళ స్పెషల్గా అనేసరికి ఇక్కడ పెట్టారు.